పాత్రికేయలోకానికి రామోజీరావు ఓ దిక్సూచిగా ఉండేవారని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ పేర్కొంది. ఆయన లేని లోటు పూడ్చలేనిదని సంఘ నాయకులు అన్నారు. రామోజీరావు మృతికి సంతాపంగా హైదరాబాద్ త్యాగరాజ గానసభలో నిర్వహించిన కార్యక్రమంలో పలు జర్నలిస్టు సంఘాల నేతలు పాల్గొన్నారు. రామోజీరావు కృషిని, ఆయనతో అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. తెలుగు పదాలకు ఈనాడు పుట్టినిల్లుగా అభివర్ణించారు. ఎందరో పాత్రికేయులను అందించిన అక్షర సైనికుడు రామోజీరావు అని కొనియాడారు.
ఏ పదవి ఆశించకుండా నాలుగు దశాబ్దాల పాటు తెలుగు వాళ్ళ రాజకీయాలను శాసించిన వ్యక్తి. ఎవరు సమర్థత ఉండి ఎవరు నిజాయితీ ఉంటే వాళ్ళు ఇష్టపడతారు, వాళ్ళ చేత పని చేయించుకుంటారు. అంతే తప్ప ఆయన తెలుగు అక్షర యోధుని రాశారు కదా, ఆయన అక్షర శిల్పి, ఎలా చెక్కాలో ఆయన బాగా తెలుసు. రామోజీరావు ఈనాడు అన్నా రామోజీరావు అన్నా ఒక స్టాండర్డ్, ఒక బ్రాండ్ ఇమేజ్. అది తెలుగు పత్రికా లోకానికి గర్వకారణమైన విషయం. ఆయన పత్రికా భగీరథుడు. ఉదయోషోదయం మేలుకొలుపు ఈనాడు అని పెట్టాడు. ఈనాడు మేలుకొలుపు సమయంలోనే వెళ్ళిపోయాడు. ఆయనకు మరణం లేదు, అక్షరానికి మరణం లేదు, రామోజీరావు గారికి మరణం లేదు.
అందరికీ మార్గదర్శకుడు. ఇప్పటికీ ఎప్పటికీ తెలుగు పత్రికా ప్రపంచం ఉన్నంత వరకు, తెలుగు మీడియా కొనసాగుతున్నంత వరకు తెలుగులో ఆయన చేసింది మనం ఎప్పటికీ మర్చిపోలేము.
పాత్రికేయ మిత్రులందరికీ ఆయన స్ఫూర్తి ప్రదాత. వారికి మరణం లేదు. వారి మరణం ఎప్పుడు చిరస్థాయిగా, వారు ఎప్పుడు మనలో, మన హృదయాల్లో ఎప్పుడు నిండుగా హృదయంగా హృదయంలో ఉంటారు.
జర్నలిజం పరమ పవిత్రమైన వృత్తి అనే విషయాన్ని ఈనాడు ఘంటాపథంగా చెప్పేది, నమ్మింది. ఆ విధంగా ఆచరించి ఎంతో మంది నిష్ణాతులైన జర్నలిస్టులని సమాజానికి అందించిన ఘనత నిజంగా ఈనాడుకు దక్కుతుంది. అందుకనే మన కలం గలం సమాజ హితం కోసం ఉపయోగపడాలని కోరుకుంటూ.
రామోజీ గారు పదే పదే చెప్పేవారంట, మీ ప్రభుత్వాలు ఏ పని చేసినా మేము ప్రజల పాటనే పాడతాం, ప్రజల గురించే రాస్తాం. అంటే అర్థం చేసుకోవచ్చు మనం అక్షర సైనికులుగా మనం భావిస్తున్నాం అందరినీ. నిజంగా అక్షర సైనికుడు అంటే ఎవరైనా ఉంటే మొదట అది ఈనాడు రామోజీ గారికి వర్తిస్తుంది. మనం చాలా మందిని జర్నలిస్టులను చూస్తున్నాం.
రాజ్యాధికారాన్ని చేంజ్ చేసేటటువంటి పరిస్థితులు కూడా ఆ ఆయన రా ఆయన పేపర్లో రాసినటువంటి రాతల ద్వారా మార్పులు చేర్పులు జరిగినటువంటి ఎన్నో ఉన్నాయి. భారతదేశంలో ఎంతమంది విలేకరులు ఉందో ఒక ఆంధ్రప్రదేశ్లో అంతమంది విలేకరులు తయారు చేయడానికి కూడా కారణం రామోజీరావే. ఎందుకంటే ఇది మాండలిక వ్యవస్థ స్థాయి వరకు పత్రికా విలేకరులను గుర్తించే స్థాయికి వార్తలు సేకరించడానికి మూల కారణం రామోజీరావు.
ఉద్యోగులకు ఎంత కష్టం వచ్చినా నష్టం వచ్చినా అండగా నిలవడానికి వాళ్ళు కూడా వెనకాడే వాళ్ళు కాదు, సంస్థ కోసం పనిచేసే ఉద్యోగులకి. అలాంటి తత్వం ఉన్న వ్యక్తి పని తీసుకునే వాళ్ళు, క్రమశిక్షణ నేర్పే వాళ్ళు, అన్ని రకాలుగా చూసుకునే వాళ్ళు. ఈరోజు వారు మనల్ని ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవడం చాలా బాధాకరం. నిజంగా చెప్పాలంటే ఈనాడు సంస్థలకు, పత్రికా రంగానికి కూడా నిజంగా పెద్ద లోటే అది.